అందరికీ నమస్కారం. సదా గుర్తుంచుకొని పాటించాల్సిన విషయాలు. రాత్రిపూట తలస్నానం చేయరాదు. మంగళవారం నాడు ఇంటి దేవునికి విశేషంగా పూజ చేయాలి. సంభోగానికి భోజనానికి ముందు లోపల జలము అనగా మూత్రము విడవాలి. వంకర టింకరగాను పక్కగాను పడుకున్న స్త్రీతో కలవరాదు. నిద్ర, మైథునము, తిండి, చదువు ఈ 4 సంధ్యా సమయాల్లో చేయరాదు. ఇంటికి ఎవరైనా రాగానే చీపురు కనపడకూడదు. శనివారం మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్డు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకురాకూడదు. అలాగే ఏ రోజు అయినా చేతికి నూనె, ఉప్పు, గుడ్డు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. భోజనం చేశాక మళ్ళీ 6 గంటల వరకు తినరాదు. గంట వరకు స్త్రీతో కలవరాదు. పరభార్యలయందు అవివాహితులైన స్త్రీలయందు కలిగే చెడు భావమే కామము. ఒక చేతితో నమస్కరించరాదు. తలకు శరీరానికి నూనెను రాసుకొని మలమూత్రాలను విడువరాదు. నీళ్లు త్రాగే జంతువులను, పాలు తాగుతున్న దూడను అదిలించరాదు. ఇంటిలో పగిలిన వస్తువులను ఉంచరాదు. కొందరికి చిక్కు తీసిన జుట్టును ఆ మూల ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది. అది అలక్ష్మీకారకం. నట్టింట్లో తల చిక్కు తీయరాదు. ఉదయించే అస్తమించే సూర్యుణ్ణి నీళ్లల్లోనూ అద్దంలోనూ చూడరాదు. తన నీడను తానే నీటిలో చూసుకొనుట, రాత్రిపూట చెట్ల ఆకులు కోయుట, రాత్రిపూట బావిలో నీటిని తోడుట చేయరాదు. ఇంటి యజమానికి అమావాస్య నాడు గుడ్డుతో దిష్టి తీయండి. స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసి చేయండి. ఇల్లు తుడిచే నీటిలో కూడా రాళ్ళ ఉప్పు, పసుపు వేసి తుడిస్తే మంచిది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.